హలో జోగి, ఏదే ఓసారి నవ్వు. నవ్వమంటే అట్ట దీనంగా చూస్తావేంది? పెనుమలూరులో బోడె దెబ్బకి నీ బ్రతుకు బస్టాండ్ అని నీకు అర్థమైపోయిందే ఏందే? సర్లే, ఏం చెప్పడానికి వచ్చావు చెప్పు.
జగనన్న మమ్మల్ని నిలబెట్టాడు, జగనన్న మా కుటుంబాన్ని నిలబెట్టాడు.
ఓహో, జగన్ నీ కుటుంబాన్ని నిలబెట్టాడని చెప్తున్నా. అవును జోగి, నువ్వు ఎంత దోచుకు తిన్నా మళ్ళీ నీకు టికెట్ ఇచ్చాడుగా.
మే 13వ తారీఖు ఎప్పుడు వస్తుందా, పోలింగ్ స్టేషన్ ఎప్పుడు తీస్తారా, ప్రజలందరూ కూడా ఒకటే ఆతృత.
ఏంది జోగు, ఎన్నికల రోజు ప్రజలకి ఆత్రత ఉందని చెప్తున్నావు? ఆ ఆత్రత మిమ్మల్ని ఇంటికి పంపించడానికి ఉందేమో, కూసింత చూసుకో.
చంద్రబాబు నాయుడు అండ్ కో తట్టుకోలేక కడుపు మంటతో జగనన్న మీద దాడి చేయించాలి, జగనన్న మీద దాడి చేస్తే ఏదో ఒక విధంగా బస్సు యాత్ర ఆగిపోద్ది అని ఒక కుట్రతో ఇటువంటి దురాఘాతానికి పాల్పడిన ప్రతిపక్ష నాయకుడు నారా చంద్రబాబు నాయుడు.
జగన్పై బాబు దాడి చేపించాడని అంటావేంది? ఆ లెక్కన బాబుపై కూడా రాళ్ళు వేశారుగా, ఆ దాడి మీ జగన్ చేపించాడా?
అదేవిధంగా అతనికి వెన్నతో పెట్టిన విద్య ఇటువంటి కార్యక్రమాలు చేయటం.
నేరాలు చేయడం ఎవరికి వెన్నతో పెట్టిన విద్యో కోడికత్తి వివేకా మర్డర్లతో అందరికీ తెలిసిపోయిందిలే జోగి.
ఆ రోజున పాదయాత్ర చేస్తున్నప్పుడు జగనన్న మీద దాడి చేయించిన పరిస్థితులు మనం చూసాం.
బాబు తనని కోడికత్తితో పొడవమన్నాడని సీను ఇంతవరకు చెప్పలేదుగా.
ఇది ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలి. చంద్రబాబు నాయుడు నిజస్వరూపం ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి.
చంద్రబాబు నిజ స్వరూపం అదే అయితే 14 ఏళ్ల పాటు ఆయన సీఎంగా ఎట్టా కొనసాగాడు?
కుప్పంలో చంద్రబాబు నాయుడిని ఓడించండి, చంద్రబాబు నాయుడు పీడ ఈ రాష్ట్రానికి విరగడవుతుంది.
ముందు మీ పులివెందుల్లో మీ జగన్ని ఓడించాలనే షర్మిల చూస్తుందంట, అది చూసుకోండి.
ఈ రోజున ఇంత దుర్మార్గుడు 14 సంవత్సరాల కాలం చేయలేని చేతగాని పనులని 5 సంవత్సరాల కాలంలోనే ప్రజల గుండెలకు చేర్చి, ప్రజల గడపలకు చేర్చి, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళే విధంగా జగనన్న పరిపాలన ఉంటే,
నువ్వు చెప్పింది నిజమే జోగి, రాష్ట్రం అన్ని రంగాలతో పాటు అప్పుల రంగంలో కూడా ముందే ఉళ్ళా.
ఒక వ్యక్తి మీద నిందలు వేయాలా, ఒక వ్యక్తిని టార్గెట్గా ఎల్లో మీడియాను వాడాలా? ఈరోజు ఇంత కుట్రలు చేస్తా ఉన్నా సరే.
వాళ్ళ మీడియా అన్నా మీ జగన్ ఒక్కడనే టార్గెట్ చేస్తుంది. అదే మీ బ్లూ మీడియా అయితే కూటమి మొత్తాన్ని టార్గెట్ చేస్తుందిగా.
31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే ప్రతి కుటుంబం ఈరోజు నిన్న అన్ని గ్రామాల్లో పర్యటిస్తూ ఉంటే సంతోషంగా జగనన్న జిందాబాద్, మాకు గూడునిచ్చాడు, మాకు నీడనిచ్చాడని చెప్పి చెప్తున్న పరిస్థితులు.
ఇచ్చిన ఇళ్ల స్థలాల మాటున మీ నాయకులు దోచుకున్న సంపద ఎంతో కూసింత లెక్క చెప్తావా జోగి?
ఇటువంటి దుశ్చర్యల్ని, ఇటువంటి వాటిని ప్రోత్సహించే నారా చంద్రబాబు నాయుడు దుర్మార్గుల్ని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో తరిమి కొట్టాలా.
బాబు హింసను ప్రోత్సహించేవాడే అయితే 40 ఏళ్ల పాటు రాజకీయాలు ఎట్టా చేస్తాడో?
లోకేష్ని అడుగుతా ఉన్నా, మీ అయ్యి ఎట్లా ట్వీట్ పెట్టాడయ్యా? దాడిని ఖండిస్తూ ట్వీట్ ఎట్లా చేశాడు? ఈ లోకేష్ అనేవాడు అలా అయ్యని అడగాల. ఈ రోజున ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఓ పక్కన ప్రధానమంత్రి మోడీ దగ్గర నుంచి, పక్కనే ఉన్న రాష్ట్ర స్టాలిన్ గారి దగ్గర నుంచి, మమతా బెనర్జీ గారి దగ్గర నుంచి అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారే. అందరూ కూడా ఇటువంటి దుశ్చర్య జరగకూడదు, ముఖ్యమంత్రి మీద ఈ విధంగా దాడి చేయటం ఏంటి అని చెప్పేసి ఆందోళన పడుతూ ఉన్నారే. ఈ పరిస్థితుల్లో ఒకడేమో అడెవడో దున్నపోతులాగా ఉన్నాడు, ఆడెవడో అచ్చెన్నాయుడు అన్నాడు, కోడికత్తి 1 అంట, ఇది 2 అంట.
ఒరే ఒరే ఒరే, అచ్చెవును పట్టుకొని దున్నపోతంటావో? ప్రత్యర్థుల్ని బాడీ షేమింగ్ చేయొచ్చా మీరా?
జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ప్రజలున్నారు, దేవుడు ఉన్నాడు.
ప్రజలు ఎవరు పక్షానున్నారో ఇంకో నెల రోజుల్లో తేలిపోద్దిలే జోగి.
ఊహించని మెజార్టీ కూడా వస్తుంది. 151 స్థానాలు 2019, దాన్ని బీట్ చేసుకుని 175 స్థానాల వరకు కూడా వెళ్ళబోతా ఉన్నాం.
ఇదిగో జోగి, 175 స్థానాలు మీకు వచ్చే సీనుంటే అభ్యర్థులను ఎందుకు మారుస్తున్నారో?
రేపు ఎన్నికల తర్వాత ఈ తెలుగుదేశం పార్టీ ఉండదు, ఈ చంద్రబాబు నాయుడు ఉండడు, ఈ జనసేన ఉండదు, ఈ పవన్ కళ్యాణ్ ఉండడు. చాప దిందుకొని సర్దుకొని పలాయనం చిత్తగించాల్సిందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి. రేపు జరిగేది ఇదే, వీళ్ళు చేసే దుర్మార్గాలకి.
ఏంది జోగు, రేపటి భవిష్యత్తు కూడా ఈరోజే చెప్తున్నావు? మంత్రి పోస్టులో పని లేకపోయేసరికి జ్యోతిష్కం నేర్చుకుంటున్నావా ఏందే? చెప్పినంతవరకు చాలుగానే ఇంక బయలుదేరు.